హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం ఈ వీడియోలో మన లాంగ్ ఫ్రాక్ వచ్చేసి పైన టాప్ టాప్ మోడల్కి ఇట్లా ఒక ప్యాచ్ వర్క్ అనేది ఇచ్చేసాము. దానికి కటింగ్ అండ్ అనేది నేను వీడియో అయితే మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నానండి. చూడండి, బ్యాక్ సైడ్ వచ్చేసేమో నేను ఇట్లా డ్రాప్ షేప్ అనేది ఇచ్చి పైపింగ్తో ఇచ్చేసి ఇట్లా వెనకాల హ్యాంగింగ్స్ అనేది పెట్టేశాను. హ్యాండ్స్కి వచ్చేసేమో బుట్ట చేతులు పెట్టాను, ఇది రాసి హ్యాండ్స్ అంటారు కదా, అలా పెట్టాను అనమాట. చూడండి, ఈ వీడియోలోకి మనం కటింగ్ వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మన లైనింగ్ అనేది నేను మీటర్న్నర తీసుకున్నానండి. దీనికి వచ్చేసి ఫస్ట్ వచ్చేసి తడిపి ఆరబెట్టుకుని మనం ఐరన్ అయితే చేసేసుకున్నాను. ఇట్లా మిడిల్లోకి ఒక ఫోల్డింగ్ అనేది చేసుకున్నాను లైనింగ్ వచ్చేసి, ఎందుకంటే మనం మిగతాది హ్యాండ్కి వస్తుంది. ఒక మిడిల్లో ఫోల్డింగ్ రెండు బ్యాక్ అండ్ ఫ్రంట్ పార్ట్ రెండు పార్ట్స్ అనేది కట్ చేసేసుకున్నాం. ఫస్ట్ వచ్చేసి నేను ఎక్స్ట్రా క్లాత్కి అనేది ఒక మార్కింగ్ చేసుకుని దీనికి ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకున్నాను. నేను ఖర్చుల కోసం హాఫ్ ఇంచు మార్కింగ్ చేసేసుకున్నాను. మామూలుగా అసలు మనకు హైట్ ఎంత ఉందో చూసుకుని ఒక వన్ ఇంచు ఖర్చులకి ఇస్తే సరిపోతుందండి. కాకపోతే నేను వివరంగా చెప్పడం కోసమని మనం కింద ఒక హాఫ్ ఇంచు ఖర్చుల కోసం వెళ్ళిపోతుంది. మనం హైట్ వచ్చేసి ఫోర్టీన్ అండ్ హాఫ్, నేను హాఫ్ ఇంచు ఖర్చుల కోసం మార్కింగ్ ఇచ్చాను. మొత్తం ఫిఫ్టీన్ ఇచ్చాను నేను. కింద ఖర్చులు పైన ఖర్చులతో కలిపి మొత్తం ఫిఫ్టీన్ అండ్ హాఫ్ వచ్చింది నాకు. ఖర్చులతో కలిపి ఫిఫ్టీన్ అండ్ హాఫ్ వచ్చింది. నార్మల్గా ఫోర్టీన్ అండ్ హాఫ్ పెట్టాలి, ఖర్చులతో కలిపి ఫిఫ్టీన్ అండ్ హాఫ్ మార్కింగ్ అనేది చేసుకున్నా. ఇప్పుడు వెస్ట్ సైజ్ వచ్చేసి వీళ్ళది thirty two size. Thirty two అంటే ఎయిట్ నెంబర్ వచ్చింది. నాలుగు భాగాలు చేయగా ఎయిట్ నెంబర్కి ఒక మార్కింగ్ చేసుకున్నా, వన్ ఇంచు డాట్స్ కోసం మార్కింగ్ చేసుకున్నా, టూ ఇంచెస్ ఖర్చుల కోసం మార్కింగ్ చేసేసుకున్నా. ఇప్పుడు వచ్చేసి మనం కింద ఎంత వచ్చింది, లెవెన్ ఇంచెస్ వచ్చింది. పైన కూడా ఒక లెవెన్ ఇంచెస్కి మార్కింగ్ చేసేసుకుని ఇప్పుడు షోల్డర్ షోల్డర్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్, ఫోర్టీన్లో హాఫ్ వచ్చేసి సెవెన్ ఇంచెస్. నేను సెవెన్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. ఒక మార్కింగ్ చేసుకుని కింద సెవెన్ ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది చేసేసుకుంటున్నాను. చూసారు కదా, సెవెన్ ఇంచెస్ మన షోల్డర్ ఎంత తీసుకున్నామో కింద సంక డౌన్ కూడా వచ్చేసి సెవెన్ ఇంచెస్ మార్కింగ్ చేసుకుంటున్నాను. అది కరెక్ట్గా రావడం కోసం మనం అటు సైడ్ నుంచి కూడా ఒక సెవెన్ ఇంచెస్ మార్కింగ్ పెట్టుకుంటే స్ట్రైట్గా లైన్ అనేది వస్తుంది మనకి. అలా స్ట్రైట్గా లైన్ అనేది తీసేసుకుని బాక్స్ టైప్లో కూడా నేను ఒక మార్కింగ్ అనేది చేసేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం చెస్ట్ కొలత వచ్చేసి థర్టీ సిక్స్ అంటే నైన్ వచ్చింది మనకి.
నైన్ ఇంచెస్ మార్కింగ్ చేసుకుని టూ ఇంచెస్ ఖర్చుల కోసం మార్కింగ్ చేసేసుకున్నాను. నైన్ అండ్ హాఫ్ వచ్చింది. నైన్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకుని టూ ఇంచెస్ ఖర్చుల కోసం మార్కింగ్ చేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ ఇంచు మనం బయట సైడ్కి మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది బోట్ నెక్ సైజ్ బ్లౌజ్ కాబట్టి ముడతలు అనేది రాకుండా, సంక దగ్గర ముడతలు అనేది రాకుండా ఇలా మార్కింగ్ అనేది చేసేసుకుందాం. నేను పైన వచ్చేసి హాఫ్ ఇంచు ఖర్చుల కోసం కూడా మార్కింగ్ చేసేసుకుంటున్నాను. ఖర్చులు కూడా మార్కింగ్ చేసేసుకుని ఒక హాఫ్ ఇంచ్కి నేను డౌన్ అనేది చేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం నెక్ విత్ తీసేసుకుందాం. నెక్ విత్ వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకుంటున్నాను నేను. నెక్ విత్ వచ్చేసి త్రీ ఇంచెస్, మనకు నెక్ వచ్చేసి ఫోర్ ఇంచెస్, మిగతా ఫోర్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. డౌన్ వచ్చేసి నేను మన ఖర్చులతో కలిపి ఫోర్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఒక హాఫ్ ఇంచ్కి అయితే మనం మార్కింగ్ చేసేసుకుని ఖర్చుల కోసం మార్కింగ్ చేసుకుని ఒక హాఫ్ ఇంచు డౌన్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ. హాఫ్ ఇంచ్ డౌన్ చేసుకుని ఆమ్ రోల్ అయితే ఇచ్చిద్దాం. దీనికి మనకి one and half inch one and half అలా ఇచ్చేది ఏమి ఉండదండి. ఎందుకంటే ఇది boat neck boat neck size blouse కాబట్టి మనం ఇలా ఇచ్చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక రౌండ్ అనేది ఇచ్చేసాను. నాకు కరెక్ట్గా eight and half inches arm roll size వచ్చేసింది. ఇప్పుడు నెక్ లెంత్ వచ్చేసి ఖర్చుతో కలిపి ఫోర్ ఇంచు, నేను హాఫ్ ఇంచు వదిలి త్రీ అండ్ హాఫ్కి మార్కింగ్ చేశాను. ఇటు ఫోర్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. డౌన్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకుని ఒక బాక్స్ షేప్ అయితే ఇచ్చేసాను. పైనుంచి కిందకి నెక్ వచ్చేసి నేను ఫ్రంట్ పార్ట్ ఫస్ట్ ఫ్రంట్ పార్ట్కి వేస్తున్నాను చూడండి. ఫోర్ ఇంచెస్కి మనం అయితే మార్కింగ్ చేసేసుకుని డౌన్ వచ్చేసి నేను ఎయిట్ ఇంచెస్ పెట్టాను. Back part first back part తీస్తున్నాను చూడండి. బ్యాక్ పార్ట్కి వచ్చేసి చిన్న డ్రాప్ షేప్ అనేది ఇచ్చేస్తున్నాను నేను. చిన్న డ్రాప్ షేప్ అనేది బ్యాక్ సైడ్ ఇచ్చేస్తున్నాను. చూసారు కదా, కింద త్రీ అండ్ హాఫ్కి నేను మార్కింగ్ చేసుకున్నాను. చిన్న రౌండ్ షేప్ అయితే ఇచ్చేసాను బోట్ నెక్కి. కింద డ్రాప్ షేప్కి నేను మొత్తం మీద కలిపి సెవెన్ ఇంచెస్ హైట్లోనే పెట్టుకున్నాను. బ్యాక్ బ్యాక్ లెంత్ వచ్చేసి సెవెన్ ఇంచెసే పెట్టుకున్నాను నేను. ఇప్పుడు వచ్చేసి దీన్ని విడిగా మనం హామ్ రోల్ సైజ్ కాడి నుంచి మనం కటింగ్ అనేది రెండు టూ పార్ట్స్ని కట్ చేసేసుకుందాం నీట్గా. నేను ఇది రెండు పార్ట్స్ సేమే కట్ చేస్తున్నాను, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ నేనేం ప్రిన్స్ కట్ ఇవ్వట్లేదండి, చిన్న డాట్స్ అయితేనే ఇద్దాం అనుకుంటున్నాను. అందుకోసం అని చెప్పేసి నేను రెండు సేమ్ తీసుకున్నాను ఒక లెంత్ అనేది. ఇప్పుడు తీసుకుని మనం back part back part front part front part విడిగా తీసేసుకుందాం. మన మార్కింగ్ల దగ్గర అయితే చిన్న టక్స్ అనేది ఇచ్చేసుకుందాము. ఫస్ట్ ఎక్స్ట్రాకి మనం క్లాత్ తీసుకున్నాం కదా, అది కట్ చేసుకోలేదు కదా, అది కూడా నీట్గా కట్ చేసేసుకుని బ్యాక్ డాట్స్ అయితే పెట్టేసుకుందాము. ఫోల్డింగ్ సైడ్ నుంచి ఫోర్ ఇంచెస్కి మార్కింగ్ చేసేసుకుని ఒక వన్ ఇంచ్లోనే డాట్స్ వచ్చేటట్టు మార్కింగ్ చేసేసుకుందాం. హైట్ వచ్చేసి కూడా ఫోర్ ఇంచెస్కి మార్కింగ్ పెట్టుకుందాం. నెక్ డీప్ కొంచెం పెద్దగా ఉంటే కనుక ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. నేనైతే ఫోర్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. వన్ ఇంచ్లోనే మనకి డాట్స్ అనేది కూడా అయిపోవాలి. తెచ్చుకుని ఒక చిన్న టక్స్ అనేది ఇచ్చేసుకుందాము. ఇక్కడికి కటింగ్ అయితే అయిపోతుంది. బ్యాక్ పార్ట్ పక్కన పెట్టేసుకుని ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ లోతు కూడా తీసుకోవాలి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ వచ్చి నేను సంక లోతు తీసుకోవాలి కదా, దానికి స్ట్రైట్గా లైన్ అనేది తీసుకుని హాఫ్ ఇంచ్లో లోతు అనేది తీసేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం నెక్ విత్ వచ్చేసి ఫస్ట్ మార్కింగ్లు అయితే చేసేసుకుందాము. మార్కింగ్ చేసుకుని నెక్ నెక్ అనేది డ్రా చేసుకున్నాం. హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం అయితే నేను మార్కింగ్ చేసుకున్నాను. హాఫ్ ఇంచ్ ఖర్చులు మార్కింగ్ చేసుకుని టూ అండ్ హాఫ్కి ఒక లైన్ గీసుకున్నాను. టూ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకున్నాను. కిందకు వచ్చి ఇంకొక టూ ఇంచెస్కి మనం మార్కింగ్ చేసుకున్నాం. మొత్తం నెక్ విత్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్కి పెట్టాను నేను. ఖర్చులతో ఖర్చులతో కలిపి సెవెన్ రావాలి. ఖర్చు తీసేయక సిక్స్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకున్నాను. కింద ఒక టూ ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ కింద సంకటి కింద కూడా వచ్చేసి టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఈ రెండు మార్కింగ్ని మనం ఇట్లా స్ట్రైట్గా మార్కింగ్ అనేది చేసేసుకుందాం కదా. స్ట్రైట్గా ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకుని పైన వచ్చేసి రౌండ్ అనేది ఇట్లా గీసేసుకుందాం. నీట్గా రౌండ్ వచ్చేటప్పుడు షేపు గీసేసుకుని ఇక్కడ వచ్చేసి మనం ఇట్లా స్ట్రైట్గా మార్కింగ్ చేసుకుంటే బాగోదు కదా, అందుకని కొంచెం కరువు షేపు వచ్చేటట్టు మార్కింగ్ అనేది చేసుకుందాం. కొంచెం కరువు షేప్ అనేది వచ్చేటట్టు మార్కింగ్ చేసేసుకున్నాం. మార్కింగ్ చేసేసుకుని నేను వచ్చేసి బకరం క్లాత్ మీద మనం సేమ్ ఈ ఫ్రంట్ పార్ట్ అనేది ఎలా ఉందో సేమ్ అలాగే చూడండి. ఫ్రంట్ పార్ట్ అనేది ఎలా ఉందో సేమ్ అలా అంతే లెంత్ మీద నేను బకరం క్లాత్ అనేది తీసేసుకుంటున్నాను. తీసుకుని మనం రౌండ్గా మార్కింగ్ అనేది చేసేసుకుందాం. ఎలా ఉందో అలా మార్కింగ్ అనేది చేసేసుకుందాం. మనకు టూ ఇంచెస్ ఖర్చు కోసం మార్కింగ్ పెట్టాం కదా, సేమ్ అది దగ్గర కూడా మార్కింగ్ అనేది చేసేసుకుని మనం క్లాత్ అనేది తీసేద్దాం.
ఇదంతా కట్ చేసేసుకుని చూస్తున్నారు కదా, మన నెక్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ మార్కింగ్ చేసుకున్నాము. ఆ ఫోర్ ఇంచెస్ మార్కింగ్ ఖర్చుల కోసం కూడా మార్కింగ్ చేసేసుకుని డౌన్ వచ్చేసి టూ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకున్నాను. టూ అండ్ హాఫ్ కూడా మార్కింగ్ గీసేసుకుని మనం చిన్నగా రౌండ్ షేప్ అనేది ఇచ్చేసుకుందాము. చిన్నగా రౌండ్ షేప్ అనేది ఇచ్చేస్తున్నాను చూడండి. టూ అండ్ హాఫ్లో మనం మొత్తం నెక్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్కి పెట్టుకుంటున్నాం. ఫ్రంట్ నెక్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్, ఖర్చులతో కలిపి సెవెన్ ఇంచెస్ అవుతుంది. సిక్స్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకుని మనం ఇట్లా బాక్స్ టైప్ అయితే గీసేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనం సంక డౌన్ కింద కూడా టూ ఇంచెస్కి మార్కింగ్ చేస్తున్నాను. నేను టూ అండ్ హాఫ్కి మార్కింగ్ చేస్తున్నాను చూడండి. టూ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసేసుకుందాం. స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసేసుకుందాం. స్ట్రైట్గా ఇచ్చే బదులు మనం ఇట్లా కొంచెం కరువు కింద, కరువు షేప్ కింద ఇట్లా మార్కింగ్ అనేది పెట్టేసుకుందాం. పెట్టేసుకుని మనం ఇప్పుడు వచ్చేసి దీనికి కట్ వర్క్, మనం కట్ వర్క్ అనేది ఎలా గీసుకోవాలి ఏంటనేది చూద్దాం చూడండి. నేనైతే ఒక లైన్ అనేది గీసి హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకుంటున్నాను చూడండి. పైన పైన ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ మనం చేసేసుకుని ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తామో అక్కడికి ఒక లైన్ అనేది గీసుకుని చూస్తున్నారు కదా, నేను ఒకటి ముప్పావు ఇంచుకి మార్కింగ్ పెట్టుకుంటున్నాను. ఒకటి ముప్పావు ఇంచుకి మార్కింగ్ పెట్టుకుని చూడండి, ఒకటి షేప్ షేప్కి వచ్చేసి ఒకటి ముప్పావు ఇంచుకి మార్కింగ్ పెట్టుకుంటున్నాను నేను. ఇప్పుడు వచ్చేసి మూడు ఉన్నాయి కదా, ఈ మూడు డాట్స్కి మనం ఇట్లా కలుపుకునేటట్టు ఏదైనా మన ఇంట్లో ఏదైనా క్యాప్ మూత అలాంటిది ఏదైనా ఉంటే తీసేసుకుని మనం ఇట్లా షేప్ అనేది గీసేసుకోవాలి. నేను ఒకటి ముప్పావు ఇంచుకి మార్కింగ్ అనేది చేసేసుకుని నేను ఇట్లా కర్వ్స్ అనేవి షేప్ కట్ చేసుకుంటున్నాను. సారీ ఫ్రెండ్స్, ఇది వీడియో పడినట్లేదు కటింగ్ది. ఇప్పుడు వచ్చేసి మనం ఇట్లా కట్ చేసుకున్నాం కదా, దీన్ని స్టార్టింగ్ పాయింట్ కాడి నుంచి ఇట్లా మనం ఎట్లా అయితే కరువు తీసుకున్నామో ఆ కరువు మీద నుంచి మనం లైన్ కనిపించేటట్టు ఇది పెట్టుకుని ఇట్లా షేప్ అనేది కట్స్ అనేది ఇచ్చేసుకోవాలి మనం. చూస్తున్నాం కదా, ఆ లైన్ అయితే మనకి ఎక్కడి నుంచి కనిపిస్తుందో అక్కడి నుంచి మనం ఇట్లా కర్వ్స్ అనేది ఇచ్చేసుకోవాలి.
ఇట్లా లాస్ట్కి వచ్చే వరకు ఇట్లా ఇచ్చేసి కరువు నేను మనం కావాలంటే ఇష్టమైతే పైన కూడా కరువు పెట్టుకోవచ్చు, లేకపోతే పెట్టుకో అవసరం లేదు. నేనైతే పైన కూడా కట్ వర్క్ వేస్తున్నానండి. ఇట్లా లోపల సైడ్ నుంచి ఇట్లా మార్కింగ్ అనేది ఇచ్చేస్తున్నాను చూడండి. నేను లోపల సైడ్ నుంచి కట్స్ అనేది మార్కింగ్ చేసేసుకున్నాను. లాస్ట్కి వచ్చేసి చిన్న షేప్ కింద ఇచ్చేస్తే మనకి సరిపోతుంది. ఇట్లా షేప్ వచ్చేటట్టు మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, కట్ చేసిన తర్వాత మనకి ఇట్లా వచ్చింది. దీనికి మనం ప్యాచ్ వర్క్ అనేది వేరే క్లాత్ కట్ చేసుకుని దాన్ని పెట్టుకుందాం. శారీ వచ్చేసి మనకి హైట్ వచ్చేసి ఫిఫ్టీ ఇంచెస్ కావాలండి. మనం అందులో fourteen and half top bottom తీసుకున్నాం కాబట్టి మిగతా అది ఎంత వస్తుందో అంతా నేను కింద బాటమ్ పార్ట్ని అయితే కట్ చేసేసుకుంటున్నాను. కింద బాటమ్ పార్ట్ అయితే కట్ చేసేసుకుంటున్నాను చూడండి. నీట్గా స్ట్రైట్గా రెండు మార్కింగ్స్ అనేది వేసేసుకుని నీట్గా కట్ చేసేసుకున్నాను నేను. బాటమ్ పార్ట్ వచ్చేసి లైనింగ్ కూడా కట్ చేసేసుకున్నాను నేను. కొంచెం తక్కువ కట్ చేసుకుని కట్ చేసేసుకోవాలి. నేను స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఫైనల్ లుక్ అయితే వచ్చేసింది. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.